హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు ప్రసంగి గ్రంథము 8వ అధ్యాయము 11వ వాక్యము. దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలగకపోవుట చూచి మనుష్యులు భయము విడిచి హృదయపూర్వకముగా దుష్క్రియలు చేయుదురు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని సంగమ, శిక్ష చేసిన ప్రతిదానికి వెంటనే జరగకపోవటం వల్ల భయం పోతుంది. భయాన్ని విడిచిపెట్టి ఇంకా దుష్టక్రియలు హృదయపూర్వకంగా చేస్తారు. దేవుడు శిక్షించటం లేదు అంటే దేవుడు కూడా సమ్మతించినాడని అర్థం చేసుకుంటారు. దుష్టక్రియలు చేస్తున్నా కూడా దేవుడు ఏమీ అనడం లేదు అని అంటే ఇవేం పెద్ద పాపం కాదేమోలే, అందుకే దేవుడు కూడా రియాక్ట్ అవ్వలేదు అనుకుంటారు. ఒక ఆవిడ అంటుంది, నేను భార్య ఉన్న పిల్లలు ఉన్నటువంటి ఒక వ్యక్తిని నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, అయినా దేవుడు నన్ను ఏం శిక్షించలేదు, నాకు మంచి ఇద్దరు కుమారులను మళ్ళీ నాకు సంతానంగా దేవుడు ఇచ్చినాడు, అంటే నేను కరెక్టే చేసినట్టే కదా అని అంటుంది. అంటే ఆ శిక్ష ఆమె చేసిన దానికి ఒక కుటుంబం విచ్ఛిన్నమైనదని ఆలోచన లేదు. తన యొక్క యవ్వన ప్రాయంలో తల్లిదండ్రులకు లోబడి వివాహం చేసుకోవాలనేది ఆలోచన లేదు. తన ఇష్టానుసారంగా నిర్ణయించుకొని చేసుకొని కూడా దేవుడు శిక్షించలేదు కాబట్టి దేవుడు ఇది దేవునికి కూడా సమ్మతమైంది అని ధైర్యంగా చెప్తుంది, ధైర్యంగా మాట్లాడుతుంది. ఒకవేళ దేవుడు నన్ను అది తప్పైతే, నేను చేసిన తప్పైతే నా పిల్లలు కుంటోళ్ళు గుడ్డోళ్ళుగా పుట్టాలి కదా, లేదంటే మాకేదో ఒకటి అవ్వాలి కదా, అంటే ఏది కావలేదు కాబట్టి దేవుడు ఏం శిక్షించలేదు కాబట్టి దేవుడికి కూడా ఇది నేను చేసినది కరెక్టే అని చెప్తా ఉంది. అది ఎంతవరకు చెప్పండి ప్రియా దేవుని సంగమా? దుష్టక్రియలు చేసే వ్యక్తులు ఇది తప్పు అనేటువంటిది కూడా అనుకోకుండా దేవుడు శిక్షించలేదు కదా, దేవుడు శిక్షించలేదు కాబట్టి మనం ఎంతకైనా ఏమైనా చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు అనే స్థితికి దిగజారిపోతూ ఉన్నారు. ప్రియా దేవుని సంగమా, దేవుడు శిక్షించలేదంటే, దేవుడు నిన్ను గద్దించటం లేదంటే, దేవుడు నిన్ను నువ్వు చేసిన దానికి వెంటనే దేవుడు ఎవరి ద్వారానో ఒకరి ద్వారా మాట్లాడి హెచ్చరించటం లేదు అంటే పూర్తిగా దేవుడు నిన్ను ఆ యొక్క పాపానికి అప్పగించేసినాడు, ఆ పాపానికి ఇంకా నిన్ను వదిలేసేసినాడని అర్థము. కాబట్టి ఏదైనా తప్పు చేస్తున్నప్పుడు, వాక్యమునకు వ్యతిరేకం చేస్తున్నప్పుడు భయము కలిగి ఉండండి. భయమును విడిచిపెట్టి చేసేటువంటి ఆ క్రియలు, ఆ దుష్ట క్రియలను చేయకుండా ఆగిపోండి. అవి దుష్టక్రియలని తెలిసినప్పుడు, అది వాక్యానుసారంగా విరుద్ధమని తెలిసినప్పుడు, అది దేవునికి వ్యతిరేకమని తెలిసినప్పుడు, నువ్వు చేసి కూడా దేవుడు నన్ను శిక్షించలేదు, దేవుడు నన్ను ఏమనలేదు, దేవుడు నన్ను ఏ విధంగా కూడా నన్ను ఖండించలేదు అనేసి నువ్వు చంకలు కొట్టుకోవద్దు. నిన్ను ఆ దానికే అప్పగిచ్చేసినాడని అది అర్థం. కాబట్టి జాగ్రత్త, వాక్యానుసారంగా ఎదగండి, దుష్టక్రియలు చేయకండి, సత్క్రియలు చేయండి. ఎప్పుడైతే దుష్టక్రియలు చేస్తాడో ఈ యొక్క కయీను ఎప్పుడైతే దుష్టక్రియ చేసినాడో సాతాను పొంచి ఉందని. సత్క్రియ చేయని వాని వాకిట పాపము పొంచి ఉంది. నీ క్రియలు దుష్టక్రియలుగా ఉన్నాయా? భయపడు, భయపడు. దేవుడు చూస్తున్నాడు, నేను దుష్టక్రియలు చేయకూడదు. శిక్ష ఈరోజు రాలేదు, కానీ రేపొద్దున ఖచ్చితంగా శిక్షిస్తాడు దేవుడు అనే భయం కలిగి ఉండు. ఆ భయము వల్ల నువ్వు జాగ్రత్త పరచుకోగలుగుతావు నీ ప్రవర్తనని. దేవుని సంగమా, అలాగ తయారవుతూ ఉన్నారు చాలామంది. అదే విశ్వాసం అనుకుంటున్నారు, అదే దేవుడు కూడా సమ్మతించినాలే అనుకుంటున్నారు, ఏ క్రియలకైనా దేవుడు ఏమనడులే అని అనుకుంటున్నారు. కానీ దుష్టక్రియలు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఒకానొక దినాన శిక్షిస్తాడు. ఈ రోజున మౌనంగా ఉన్నాడు అంటే సరే కానీ ఎంత దూరం చేస్తావు అని వదిలేసినాడని అర్థం. జాగ్రత్త, నీ ప్రవర్తన ఎలా ఉంది? దుష్టక్రియలతో ఉందా? హేబెల్లాగా సత్క్రియలతో ఉందా? సత్క్రియలు చేయండి. సత్క్రియలు చేసి దేవుణ్ణి సంతోషపరచండి. సత్క్రియల వల్ల మంచి సాక్ష్యం సంపాదించుకోండి. సత్క్రియల వల్ల దేవుని వాక్యము ప్రకారంగా నడిచి దేవుని యొద్ద నుండి బహుమానాలు పొందుకోండి. దేవుని యొక్క వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయండి. దేవునికి వ్యతిరేకమైన క్రియలు, ఆ దుష్ట క్రియల జోలికి వెళ్ళక దేవుడు ఆకాశమందుండి చూస్తున్నాడు, ఆయనకు మరుగైనది ఏమి లేదు, నా దుష్ట క్రియలను బట్టి నేను శిక్షించబడతాననే భయం కలిగి బ్రతికితే దేవుని దీవెనలు మెండుగా కుమరించబడతాయి. దేవుడు ఒకవేళ దేవుడు చూస్తున్నాడనే భయము లేకుండా నువ్వు దుష్టక్రియలను కంటిన్యూ చేస్తూ దేవుడు నన్ను ఏం అనలేదులే అని కంటిన్యూ చేస్తున్నావు అంటే దేవుడు నిన్ను విడిచిపెట్టినాడని అర్థం. జాగ్రత్త, దేవుణ్ణి విడిచి దేవుడు నిన్ను వదిలిపెట్టేటట్టుగాను ఆయన కృపను పోగొట్టుకోకు. దేవుడు నిన్ను వదిలిపెట్టేట్టుగా నీ ప్రవర్తన చేసుకోకు. సౌలును దేవుడు వదిలేసినాడు. చెప్పిన మాట వినని సౌలును దేవుడు వదిలేసినాడు. దుష్టక్రియలు చేసే నిన్ను కూడా దేవుడు విడిచిపెడతాడు. జాగ్రత్త, దుష్టక్రియలు విడిచిపెట్టు, దేవుని హత్తుకో, దేవుని యందు భయం భక్తి కలిగి దేవుడు ఈరోజు శిక్షించకపోయినా ఖచ్చితంగా తీర్పులో ఒకరోజు నిలబడాల్సి వస్తుంది. ప్రతి వ్యర్థమైన మాటకే తీర్పులో లెక్క చెప్పాలంటే ఇంకా ఏమేం చేస్తున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఏమేం మాట్లాడుతూ ఉన్నారు, ఎలా ఉంటున్నారు, ఎటువంటి క్రియలతో ఉన్నావు, ఆ క్రియలన్నింటికి ఒక రోజున తీర్పు ఉంది, చెప్పాల్సినది ఉంది, లెక్క చెప్పాల్సినది ఉంది. కాబట్టి జాగ్రత్తగా బ్రతకండి. మీ యొక్క క్రియలను బట్టించే మీకు ఫలం ఉంటుంది. అటువంటి జీవితము, ఎటువంటి జీవితం జీవిస్తే ఏం పొందుకుంటామనేది బైబిల్ చదవండి. దుష్టక్రియలు కలిగి బ్రతికినావా కయ్యన్ లాంటి బ్రతుకు అయిపోతుంది. సత్క్రియలు కలిగి బ్రతికినావా గొప్ప జీతము నీ కొరకు ఏర్పాటు చేయబడింది. అట్టి కృప మీకు అందరికీ కూడా కలుగును గాక. వాక్యానుసారమైన క్రియలతో వాక్యానుసారంగా బ్రతుకుతూ దేవునికి ఈ లోకంలో మీరు సాక్షులుగా ఉందరుగాక. Amen, amen, amen. చిన్న ప్రార్థన చేసుకునే యేసయ్య వందనాలు, దీవించండి, ఆశించండి. విన్నవారిని అందరినీ నేను వాక్యానుసారంగా నడిపించండి. దుష్టక్రియలు చేయక భయము కలిగి భక్తి కలిగి ఆకాశమందున్న దేవుడు చూస్తున్నాడని నీ వైపు చేతులెత్తి బ్రతకడానికి విన్నవారికి దయచేయండి నాయన. లోకం వైపు చూడక రాకక ఎదురు చూస్తూ సిద్ధపడే కృప ప్రతి బిడ్డకు దయచేయండి. యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.